మనుగురు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగురు మండలం బండారిగూడెం పట్టణానికి చెందిన సాయి మమతా హాస్పిటల్ కు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ శశికుమార్ పేరు ఏజెన్సీ ప్రజలందరికీ సుపరిచితమే ఎన్నో ఏళ్లుగా వైద్యం అందిస్తూ ఇరవై నాలుగు గంటల పాటు రోగులకు అందుబాటులో ఉంటూ వేలాది జీవితాలకు ప్రాణం పోశాడు వైద్యో నారాయణో హరి అనే సూక్తిని కష్టపడి ప్రజల ఆర్థిక స్తోమతను బట్టి ఫీజులు తీసుకునే గొప్ప మనిషి ఆ వ్యక్తి నేడు అలాంటి వ్యక్తి రోధిస్తూ వీడియో విడుదల చేయడం గమనార్హం కొంతమంది వ్యక్తులు స్వప్రయోజనం కోసం తనను టార్గెట్ చేసి డబ్బుల కోసం వేధింపులకు గురి చేస్తున్నానని ఆ వీడియోలో చెప్పుకొచ్చారు నేను ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించాడు ఎంతో కష్టపడి రొట్టెలు తినుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ తన వైద్య కోర్సులు పూర్తి చేశానని తెలిపారు అనంతరం మనుగూరు పట్టణంలో బెదిరింపులు ఉంటాయని ఆనాడే తెలిసి చాలా భయంతోనే మనుగురికి రావడం జరిగిందని ఇప్పుడు అదే నిజమవుతుందని ఆయన ఆవేదనతో ఆ వీడియోలో చెప్పుకొచ్చారు కడుపు మార్చుకొని డాక్టర్ కోర్సు పూర్తి చేసి ఏజెన్సీ ప్రజలకు ఇరవై నాలుగు గంటల సేవలు అందిస్తున్నారని కానీ కొంతమంది అజ్ఞాత వ్యక్తులు డబ్బు కోసం తనను వేధింపులకు గురి చేస్తున్నారని తనకు తన కుటుంబ సభ్యులకు హాని ఉందని రోధిస్తూ తెలిపారు ఇదే పరిస్థితి కొనసాగితే మనుగురు పట్టణంలో ఏ ఒక్క వైద్యుడు ఉండడని కొత్త డాక్టర్లు కూడా మనుగురుకు రారన్నారు డబ్బుల కోసం బెదిరింపులకు వీడియో రూపంలో తన ఆవేదనను వెలుగు చేయడం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది పోలీసులు ఈ వీడియోను సుమోటోగా తీసుకుని విచారణ చేపడతారా డాక్టర్ శశిధర్ తనను బెదిరింపులకు పాల్పడే వ్యక్తుల పేర్లు పోలీసులకు చెప్పే సాహసం చేస్తారా చేయరా అనే చర్చ ఏజెన్సీ వ్యాప్తంగా కొనసాగుతుంది అలాగే బెదిరింపులకు పాల్పడుతున్న వ్యక్తులను పోలీస్ శాఖ కట్టడి చేయాలని మరుగురు ప్రజానికం డాక్టర్లను రక్షణ కల్పించాలని డిమాండ్ వెల్లువెత్తుతుంది లేకపోతే మీ ఇష్టం వెళ్ళిపోస్తారన్నారు సరే పదిహేను రోజులే కదా నా ఊరే కదా అని వచ్చి ప్రాక్టీస్ చేశాను కానీ ఆ పదిహేను రోజుల్లో మమకారం అనేది చిన్న ఫంక్షన్ ఎత్తుకున్న వాళ్ళు కావచ్చు నైబర్స్ కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు టీచర్స్ కావచ్చు చాలామంది మంచి మంచి మనుషులు మన ఎస్కేటి గారు కావచ్చు రాధాకృష్ణ గారు కావచ్చు హరిబాబు గారు కావచ్చు మన ఎమ్మెల్యేస్ కావచ్చు రమేష్ గారు కావచ్చు అందరూ చూసి చాలా ఎందుకు డబ్బు కంటే ఈ పేరు గొప్ప అనేది కొంచెం అనిపించింది నాకు అందుకే కొండ ఉందా అని ఉన్నాను యాక్చువల్గా యాక్చువల్గా మా నాన్నగారు ఆయన పదివేలు వస్తే తొమ్మిది వేలు నాకు పంపించి వేరు రూపాయలు బతికిన మనిషి ఆయన నేను పొద్దున ఐదు గంటలు వేసి పరోటాలు అమ్మేసి వచ్చిన ఒక చిన్న ఒక్క దాంతో కొంచెం చిన్న ఇంకో పరోట ఆ తినేసి మళ్ళీ సాయంత్రం కాలేజ్ చెప్పిన సాయంత్రం వచ్చేసి యాభై వందల చపాతీలు చేసి ఆ చపాతీలు చేస్తూ కూడా ట్యూషన్ చెప్పేవాడిని ట్యూషన్స్కి రాత్రి పన్నెండు గంటలు పడుకొని ఐదు గంటల నిద్ర మాత్రం పడుకున్నాను అలా తొమ్మిది సంవత్సరాలు గడిపాను ఫారంలో అంత నాకు ఆ డబ్బు వెళ్ళి తెలుసు పైసా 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 కూడబెట్టుకొని ఎలా బతకాలో నాకు తెలుసు కానీ ఇక్కడ కొన్ని శక్తులు డబ్బు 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 ఓన్లీ ఒకటి రెండు మూడు అట్లు కూడా కానీ రోజు రోజుకి రోజు అది ఏడో సంఖ్య వెళ్ళిపోయింది శక్తి డబ్బులు ఎందుకు ఇవ్వాలి అంత కష్టపడితే డబ్బులు వస్తే తెలుసా అంటే అసలు కాదు పైసా పైసా పొద్దున ఏడు గంటలు వేసి రాత్రి పన్నెండు గంటల వరకు అది పైసా ఐదు యాభై రూపాయలు వంద రూపాయలు పైసా పైస పైసా కూడా పెట్టుకొని నేను జాగ్రత్తగా కాపాడుకునేది నా పిల్లల కోసమే మా నాన్న కష్టపడిన చదిపించాడు నేను పిల్లలు చేయాలి నేను ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ సర్వీస్ చేస్తున్నాడు ఆల్రెడీ నాకు వచ్చిన అదేం లేదు అది కొంచెం సెవెంత్ క్లాస్ నుంచి మొదలు మా నాన్నగా చెప్పింది అది నీకు ఇప్పుడు కొత్తగా సర్వీస్ కాదు అది పుట్టబతి సాయి ఎప్పటిలో సమితిలో మేము చేసేవాళ్ళం దా వచ్చిన వాళ్ళకి మాకు కొంచెం బియ్యం ఇవి చూడవ చేసి ఎంత చూస్తే అంతగా రోజుకి వాళ్ళు ఒక్కొక్క ఊరి నుంచి కొంతకుండా తెలుసుకోవాలి పాత వాళ్ళు ఇప్పటికే వస్తుంటారు వాళ్ళకి ఈ రోజుకి నేను సాయం చేస్తాను ఈరోజు ట్వంటీ ఒక అవసరం వెళితే ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ వెళ్తుంది అంతకంటే ఎక్కువ అనేది దానం చేయడం అనేది అది తప్పండి అది రేపు పిల్లలు అడుగుతారు ఇంత సంపాదించుకు ఇంత కష్టపడి ఎందుకునో అంతకం దానం చేసినాను అడుగు అడిగే పరిస్థితి నాకు వద్దండి చాలు ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ సర్వీస్ అయినా అంతకంటే ఎక్కువ చేయకూడదండి వద్దండి దయచేసి ఆ శక్తులు ఇప్పటికైనా కానీ ఆగిపోతానని అనుకుంటున్నాను ఒక శక్తి పెరగద్దు అది ఎవరైనా కావచ్చు అది ఈ వీడియో చూస్తే వాళ్ళు అర్థమైపోతుంది అది రేపు నాకు కానీ నా ఫ్యామిలీ కానీ ఏమైనా అయితే వాళ్ళ పేర్లు కూడా నెంబర్ కూడా రాసి అలా కళ్ళ పెట్టాను ఈ ఊరు పెద్ద మనుషులు కొంచెం ఆ చీడ పురులు మాత్రం దయచేసి బెల్లింపు కొట్టండి అంతే నెక్స్ట్ యూత్ చాలా మంది రెడీగా ఉన్నారు నా దగ్గర ఆల్రెడీ ఒక ట్వంటీ మెంబర్స్ గ్రాడ్యుయేట్స్ నా దగ్గర చాలామంది చెప్పు ఉంటున్నాయి మొత్తం కూర్చోబెట్టి జాగ్రత్తగా వాళ్ళకి అన్ని చాలామంది వాళ్ళు రా ట్రాస్ట్ అంటే రెడీగా ఉన్నారు మన ఊరిలో నెక్స్ట్ అది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కావచ్చు ట్వంటీ సిక్స్ కావచ్చు వాళ్ళకి భయం వద్దండి అమ్మో వస్తే ఎవరికో వస్తే బెదిరింపులు ఇస్తారు డబ్బు తీసుకున్న పరిస్థితి వద్దండి దయచేసి పులి స్టాప్ పెట్టండి శక్తులు నాది మా మిస్సెస్ కానీ పిల్లలు కానీ సండే కూడా తీసుకెళ్ళకుండా ప్రాక్టీస్ చేశాను సాయంత్రం కూడా కష్టపడ్డాను తీసుకోవచ్చు లేవు కానీ అమ్మో నా ఊరు నా ప్రజలు ఆ పుట్టి పెరిగి ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ మమ్మకాలం వేరే ఉంటుందండి దయచేసి వచ్చే న్యూ డాక్టర్స్ మాత్రం ఆ బాధ కలిగించకండి పులి స్టాప్ పెట్టేయండి మీ మీ టార్గెట్స్ కోసం మీ డబ్బుల కోసం అనవసరంగా డాక్టర్స్ని టార్గెట్ చేయకండి ఎథికల్ ప్రాక్టీస్ మొత్తం పోతుంది ఎథికల్ ప్రాక్టీస్ వస్తుంది దయచేసి మీరు కొంచెం ఆ ఎన్ని శక్తులు వీడియో చూసే వాళ్ళకి దయచేసి వాళ్ళకి తెలుస్తుంది ఎవరనేది వాళ్ళకి తెలుసు అది అది వద్దు దయచేసి మీరు అవి ఆ డబ్బులు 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 కాదు నా దగ్గర కొంత జనాలు ఎక్కువ కనిపిస్తారు కానీ అందులో పది పదిహేను మంది ఓన్లీ పూర్తి పేషెంట్స్ వాళ్ళకి ఈ రోజుకి నేను వాళ్ళకి నా నాకు తోచింది ఆ డబ్బే కావచ్చు ఒకసారి వస్తువే కావచ్చు డబ్బు బట్టలే కావచ్చు ఏదైనా విషయం కానీ నా తోచింది నాకు ఇస్తారు మా నాన్న ఫ్రెండ్స్ కావచ్చు ముసలి వాళ్ళకి పెన్షన్ లేక రాలేక వాళ్ళ బాధలు చాలా పడుతున్నారు అన్నారు ఒక యదవ నేను వెళ్ళిపోతే వెళ్ళిపోండి ఇంకొకరు వస్తారు ఎట్లండి అది ఇక్కడ నుంచి పుట్టి పిన్న వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి వస్తారు కొంచెం మీరు ఎట్లాంటి ఇంకొక డాక్టర్ వెళ్ళిపోతే ఇంకొక డాక్టర్ వస్తారు కరెక్టే కానీ అట్లా అనడం తప్పు కాదండి అది ఇంకోసారి ఎవరిని కూడా డాక్టర్ని వెళ్ళిపోండి ఉంటే ఉండండి డబ్బులు ఇస్తేనే ఉండండి మాకు అనకండి దయచేసి అది తప్పండి అది అది ఒక పైసా ఎంత కష్టపడమనేది అది కష్టపడేవాడికి తెలుస్తుంది అండి మీకు అది కొంచెం మీరు చేసే వ్యవస్థ కొంచెం మీకు ఇబ్బంది ఇంకో వ్యవస్థ వెళ్ళండి కష్టపడితే సంపాదన ఫుల్ సంపాదించచ్చండి అర్థం ఎంత కష్టపడని నేర్చుకోండి పిల్లలు కూడా అది నేర్పియండి మీ పిల్లలే డాక్టర్ రావచ్చండి ఇలా ఇంకొకరు మంచిగా మనుగోళ్ళు మంచి ప్లేస్ ఇది మంచిగా ఉండాలంటే మీరు దయచేసి ఈ ఒత్తిళ్ళు డాక్టర్స్ మీద రకరకాలుగా చేయకండి దయచేసి ఇప్పటికే ప్రైవేట్ ప్రాక్టీస్ అంటే కత్తి మీద సాములా ఉంది కొత్త కొత్త రూల్స్ కొత్త కొత్త నిబంధనలు కొత్త కొత్త రకరకాలుగా వేదనలు కూడా గురి చేస్తున్నారు కొద్దిగా డబ్బుల కోసం కొద్దిగా అవి చెప్పే బాధలు కా ప్రైవేట్ ప్రాక్టీస్ అడిగి చూడండి ఆ బాధ ఎలా ఉండదు వాళ్ళు చెప్తారు ఒకసారి ఇప్పుడు ఎట్లా ఒక హాస్పిటల్ నడపండి ఎంత కష్టం అయినా కానీ కష్టపడుతు నువ్వు లాగిస్తున్నావు నేను నాకు డబ్బు ఆఫ్టర్ ఆల్ అండి నేను మెడిసిన్ చేశాను పీజీసీసీ కార్డియాలజీ అక్కడ రష్యాలో చేసేసి మళ్ళీ నెదర్లాండ్కి వెళ్ళాను మెడి మెడిసిన్లో చదువుతున్నప్పుడు గోల్డ్ మెడిల్ కొట్టానండి నేను మళ్ళీ ఎలక్ట్రిషియన్కి వెళ్ళాను టాప్ మోస్ట్ వరల్డ్లోనే ఎడిన్బర్గ్లో నేను ఎలక్ట్రిషన్ చేసాను కార్డియాలజీ నేను దెన్ ఇంకా పీజీ పీజీ కూడా నేను గెంటా హాస్పిటల్ కూడా తీసేసి ఇచ్చాను పీజీ కార్డియాలజీ చేసుకుంటూ ఈ రోజు కావాలంటే తెలిసింది నాలుగు ఎలక్షన్ నెలకి సంపాదించగలను ఓన్లీ మండే టు సాటర్డే కరెక్ట్ రోజు ఫైవ్ సెవెన్ అవర్స్ అండి అక్కడ அரரா ஒர்க் ஃபோன் ஃபோன் ரொம்ப எந்த அது ஹியூமன் ரைட் ராத்திரிப்பட படுக்கலாம் எவ்வளோ மனுஷன் படுக்கலாம்